హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. చూస్తున్నారు కదా, మన గార్డెన్లో ప్లాంటింగ్ చేయడం కోసమని నేను ఆన్లైన్లో కొన్ని కూరగాయలు అలాగే ఫ్రూట్స్ మొక్కలను అయితే ఆర్డర్ పెట్టానండి. ఈ విధంగా చిన్న చిన్న ప్యాకెట్స్లో మనకైతే ఆన్లైన్లో వచ్చాయండి seeds. చూసారు కదా ఎన్ని రకాల seeds ఉన్నాయో. అలాగే ఇవన్నీ వెజిటేబుల్స్ అండి, అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిని నేను ఫ్లిప్కార్ట్ ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ seeds యొక్క unboxing చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనకి ప్యాకెట్ అయితే వచ్చిందండి. ఇది ఫ్లిప్కార్ట్లో వచ్చింది. దీని మీద నేమ్స్ ఉన్నాయి చూడండి. ఒక సైడ్ అయితే vegitatable నేమ్స్ ఉన్నాయి, ఒక సైడ్ ఫ్రూట్స్ నేమ్ ఉన్నాయండి. మొత్తం వచ్చేసి ఫార్టీ ఫైవ్ రకాలండి, నలభై ఐదు రకాల కూరగాయ మొక్కలు అలాగే మనకి పండ్ల యొక్క మొక్కల విత్తనాలు అయితే వచ్చాయండి. ఈ విధంగా ఫ్లిప్కార్ట్లో నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ బాక్స్ని అయితే unboxing చేస్తున్నానండి. ఈ ప్యాకెట్ని అయితే unboxing చేస్తూ మీకు కూడా వీడియోని షేర్ చేస్తున్నాను. ఇలాగ ప్యాకెట్ని అయితే unboxing చేస్తున్నానండి. ఇలాగ ప్యాకెట్ని కట్ చేసిన తర్వాత మీకు లోపల ఎలా ఉన్నాయి ప్యాకింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఇలాగా మనకి లోపల చూసినట్లయితే చక్కగా చిన్న చిన్న ప్యాకెట్స్లలో ఇలాగ seeds అయితే మనకి ప్యాక్ చేసి పంపించారండి. ఇదిగో చూస్తున్నారు కదా, చిన్న చిన్న ప్యాకెట్లు అనమాట. ఇవి జిప్లాక్ ప్యాకెట్లు అండి. ఇలాగ ప్రెస్సింగ్ కవర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కవర్స్లో చూసారు కదా, చిన్న కవర్లో ప్యాకెట్ కవర్లో మనకి ఎన్ని ఉన్నాయో చూడండి. చిన్న చిన్నవి ఒక ఫార్టీ ఫైవ్ రకాలు ఉన్నాయండి. ఇది ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ నేమ్స్ అయితే ప్యాకెట్ మీద ఇలా వచ్చేసాయండి. నెక్స్ట్ మనకి ఇవి ఏ మంత్లో ఏవేవి ప్లాంటింగ్ చేసుకోవాలని మనకి చక్కగా వీళ్ళ ఈ డెమో కూడా ఒక స్లిప్ అయితే ఇచ్చారండి, ఇంట్రడక్షన్ లాగా. ఇదిగో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ ఏ మంత్లో ఏవేవి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ప్లాంటింగ్ చేసుకోవాలని వీరు మనకి చక్కగా మనకి ఒక డెమో పేపర్ అయితే ఇచ్చారండి. దీన్ని బట్టి మనం ప్లాంటింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకే అండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా మనకి ప్లాంటింగ్ చేసేటప్పుడు మనం ఏ విధంగా సాయిల్ని మనం రెడీ చేసుకోవాలి, ఏ విధంగా విత్తనాలు నాటుకోవాలని వెనక వైపు కూడా ఇచ్చారండి. చూసారు కదా, ఇవి మనకి కూరగాయలు అలాగే పండ్ల విత్తనాలు అనమాట. ఈ ప్యాకెట్ వచ్చేసి గ్రీన్ అమరాంతస్ అండి. మనకి తోటకూర అనమాట. తోటకూరలో రకాలు ఉంటాయి కదా, అలాగే ఇలా గ్రీన్ తోటకూర అనమాట. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అండి, రెడ్ అమరాంతస్ అని రాస్తుంది. నెక్స్ట్ అలాగే ఈ ప్యాకెట్ వచ్చేసి నల్ల గుత్తి వంకాయలండి. అలాగే ఇవి వచ్చేసి మనకి కొత్తిమీర విత్తనాలు అనమాట, ధనియాలు ఉంటాయి కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్ క్యారెట్ అండి. క్యారెట్ seeds నేను మొదటిసారిగా చూస్తున్నాను. ఇవి వచ్చేసి ఎర్ర క్యారెట్లు అనమాట. అలాగే ఇవి వచ్చేసి ముల్లంగి అండి, ముల్లంగి విత్తనాలు. ఇవి వచ్చేసి కార్న్ అండి, మొక్కజొన్న విత్తనాలు అనమాట. వీటిని కూడా మనం గార్డెన్లో ప్లాంటింగ్ చేస్తాము.
రెడ్ కలర్‌లో ఉన్నాయి విత్తనాలు. నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి. క్యాలీఫ్లవర్ విత్తనాలు అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి రెడ్ ఆనియన్ అండి. ఆనియన్ ఉంటాయి కదా, బ్లాక్ కలర్‌లో seeds ఉన్నాయన్నమాట. ఇవి రెడ్ ఆనియన్ seeds. నెక్స్ట్ అలాగే ఇది వచ్చేసి మనకి దీని మీద అలసందలు అని రాసిందండి, లోబియా అనమాట, అలసందలు. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి తెల్ల వంకాయ అండి, వైట్ బ్రింజల్ అనమాట. వీటిని కూడా మనం ప్లాంటింగ్ చేద్దాం చక్కగా మన గార్డెన్లో. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి బేసిల్ గ్రీన్ అండి. వీటిని కూడా మనము ప్లాంటింగ్ చేద్దాము. బేసిల్ గ్రీన్ అనమాట. ఇది కూడా ఒక ఆకుకూర. నెక్స్ట్ అలాగే ఇది వచ్చి చూసినట్లయితే మనకి రాడిష్ అండి. ఈ రాడిష్ని రాడిష్ విత్తనాలు. నెక్స్ట్ ఇది వచ్చేసి మెంతికూర అండి, మెంతుల seeds అనమాట. ఇది వచ్చేసి స్పాంజ్ గ్రీన్ అండి, స్పాంజ్ గ్రౌండ్ అనమాట. ఏతి బీరకాయ అనుకుంటున్నాను నేనైతే, స్పాంజ్ గ్రౌండ్ అనమాట. ఇవి కూడా పుచ్చకాయ విత్తనాలు లాగా ఉన్నాయి. seeds అయితే మనకి ఒక ఎయిటే వచ్చాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి లాంగ్ మెలోన్ అండి, లాంగ్ మెలోన్ అనమాట. ఇవి కూడా చూద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పంప్కిన్ అండి, గుమ్మడి విత్తనాలు అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి పీస్ అండి, బఠానీ విత్తనాలు అంటాం కదా అవన్నమాట. బఠానీ చెట్లు వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆకుకూర అండి. ఇది ఒక కటిల పాలక్ అండి, పాలకూర అనమాట ఇది. నెక్స్ట్ ఇవి వంకాయలండి, గుత్తి వంకాయ అనమాట. కాదండి, ఇది వంకాయ కాదు, సొరకాయ. మనకి గుమ్మడి గ్రౌండ్ అనమాట, రౌండ్గా వచ్చేటువంటి సొరకాయ. నెక్స్ట్ ఇవి వచ్చేసి వంకాయ విత్తనాలేనండి. ఇవి ఇవి కూడా మనం ఇందాక చెప్పాం కదా, స్పాంజీ గ్రౌండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి సోయాకండి, సోయా సాగ్ అనమాట. సోయాకు విత్తనాలు జీలకర్రలాగా ఉన్నాయండి మనకి చూడడానికి అచ్చంగా ఇవి. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి స్పినచ్ అండి, పాలకూర విత్తనాలు ఉంటాయి కదా. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి బీట్రూట్ విత్తనాలండి, బీట్రూట్ విత్తనాలు అనమాట. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి వాటర్ మెలోన్ seeds అండి. ఈ మెలోన్ seeds అయితే మనకి కవర్లో ఫైవే వచ్చాయండి. ఈ వాటర్ మెలోన్ అనమాట. లాంగ్ మెలోన్ ప్యాకెట్ కూడా వచ్చింది కదా. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఈ ప్యాకెట్, ఇవి వచ్చేసి టిండా అండి. ఇది ఒక టైప్ ఆఫ్ vegitatable. దీన్ని మనం ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ కూడా వండుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ అనమాట. క్యాలీఫ్లవర్ seeds మనకి రెండు ప్యాకెట్స్ వచ్చాయండి. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి దోసకాయ అండి. దీని మీద వచ్చేసి మనకి కుకుంబర్ అనేసి రాసి ఉందన్నమాట. మనం కర్రీ వండుకుంటాం కదా, ఆ దోసకాయ అనమాట.
నెక్స్ట్ మనకి ఈ ప్యాకెట్ వచ్చేసి మస్టర్డ్ seeds అండి, ఆవాలన్నమాట. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఆవాలు ప్యాకెట్లు మనకి తాలింపు గింజల్లో ఉంటాయి కదా, అదనమాట. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి బిట్టర్ గ్రౌండ్ అండి, మనకి కాకరకాయ seeds అనమాట. అలాగే ఇది వచ్చేసి మస్క్ మెలన్ అండి, మనం తినే దోసకాయ అంటాం కదా, అదనమాట మస్క్ మెలన్ seeds. నెక్స్ట్ ఇవి వచ్చేసి లేడీస్ ఫింగర్స్ అండి, బెండకాయ విత్తనాలు. అలాగే నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ అనమాట, సిమ్లా మిర్చి అంటాం కదా, అవి క్యాప్సికమ్ seeds. నెక్స్ట్ అలాగే ఈ ప్యాకెట్ వచ్చేసి క్లిస్టర్ బీన్స్ అండి, గోరుచిక్కుళ్ళు అంటాం కదా మనం, అదనమాట. అలాగే నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి వైట్ ఆనియన్ అండి, తెల్ల ఉల్లిపాయలు అనమాట. seeds కూడా బ్లాక్ కలర్లో ఉన్నాయి. నెక్స్ట్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి రాడిష్ రెడ్ లాంగ్ అండి, రాడిష్ అనమాట, వైట్ కలర్ ఉంటుంది కదా, అలాగే ఇది రాడిష్ రెడ్ అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి సింగ్రా అండి, సింగ్రా అనమాట. లాంగ్ పొడవు పొడవు విత్తనాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి నల్లవి వంకాయలు అండి, పొడవుకు వస్తాయి అనమాట. పర్పుల్ కలర్లో ఎలా ఉంటాయో అలాగే నల్లవన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఫ్రెంచ్ బీన్స్ అండి, ఫ్రెంచ్ బీన్స్ అనమాట, చిక్కుడుకాయల రకాలు ఇవన్నీ. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి టమాటా seeds అండి, టమాటా విత్తనాలు. వీటిని కూడా మనం ఇవన్నీ కూడా మన గార్డెన్లో ప్లాంటింగ్ చేద్దామండి. ఓకే అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కుకుంబర్ అనమాట, కీర దోసకాయ అంటాం కదా, తింటాం మనం కీర దోసకాయ విత్తనాలు. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాబేజీ అండి, క్యాబేజీ seeds అనమాట. ఇవి కూడా బ్లాక్ కలర్లో కొంచెం రెడ్డిష్గా చిన్న చిన్నవిగా ఉన్నాయి, లైక్ ఆవాలాగే ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి సొరకాయ విత్తనాలు అండి, బాటిల్ గ్రౌండ్ అంటాం కదా, ఇవండి మనకి మనం ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినటువంటి కూరగాయలు అలాగే పండ్ల యొక్క విత్తనాలు అనమాట. ఆల్రెడీ వీటిలో మా కొన్ని మనం ఆల్రెడీ మన గ్రా గార్డెన్లో ప్లాంటింగ్ చేసామండి. అవి కాకుండా మిగతా వాటిని మనము ఏవైతే నాటామో అవి నాటకుండా మిగతా seeds అయితే ప్లాంటింగ్ చేద్దాం. ఓకే అండి, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మీకు gardening ఇష్టమైనా సరే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మనం మొదటిసారిగా gardening స్టార్ట్ చేసాం కదా, అలాగే ఈ seeds మీరు మొదటిసారిగా ఏ సీడ్నైనా విత్తనాల్ని మొదటిసారిగా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇన్ని రకాల seeds అయితే వచ్చాయండి. వీటిని ప్లాంటింగ్ చేస్తాం ముందు ముందు వీడియోలో. వీటి యొక్క ప్లాంటింగ్ అలాగే మొక్కలన్నింటినీ కూడా నేను వీడియో అయితే పెడతాను అండి. ఓకే అండి, ఇది ఇవాల్టి video. Thanks for watching our video.